Sira Devotional. Konaseema అనగానే మనకి గుర్తుకొచ్చేది పంట పొలాలు, పచ్చని తోటలు, గోదావరి నది, సంక్రాంతి పండగ. ఈ పండగ యాక్చువల్గా మనకేంటంటే ఈ సంక్రాంతి పండగ రోజు మూడో రోజు అయిన కనుమ జరిగే జగ్గన్న తోట జరిగే ప్రభల తీర్థం అనేది మనకి చాలా ప్రాశస్త్యం అక్కడ. ఈ దీంట్లో ఏకాదశి రుద్రులు మనం అక్కడ చూస్తాం అన్నమాట. ఏకాదశి రుద్రులను అక్కడ పెడతారు, ఒకే చోట దర్శించుకునే ప్రదేశం అన్నమాట. దాని వెనుకుండే కథ ఏంటంటే ఏకాదశి రుద్రులు ఏ ఏ రూపాల్లో వెలిశాయి, వాటి కథలు విశేషాలు అవన్నీ తెలుసుకోవాలంటే మనం ఇవి గనక మీరు గనక సబ్స్క్రైబ్ చేసినట్లయితే, మీరు చూసినట్లయితే నెక్స్ట్ సిరీస్లో పార్ట్స్గా విడగొట్టి చక్కగా చెప్దాం అనుకుంటున్నాం అనమాట. Thanks. Hi all, welcome to Sira Devotional. Vyaghreshwara Swami గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వ్యాఘ్రేశ్వరం గురించి. వ్యాఘ్రేశ్వర స్వామి వారు ఇది ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం. శివరాత్రికి పరమశివుని అర్చించడానికి ఒక బ్రాహ్మణుడు బిల్వపత్రాల సేకరణకై సమీప అడవిలోకి వెళ్ళాడు. అతనిని చూసి పులి ఒకటి చంపడానికి తినేయడానికి తనువురాగా భయంతో మారేడు చెట్టు పైన కూర్చున్నాడు. ఆ వ్యాఘ్రం కూడా చెట్టు కింద చాలాసేపు వెయిట్ చేసింది. శివరాత్రికి శివుని అర్పించలేకపోయానని బాధపడ్డాడు బ్రాహ్మణుడు. ఓం నమ శివాయ అంటూ మారేడు దళాలు ఒక్కొక్కటిగా కోసి కింద ఉన్న పులి మీద వేస్తూ తెల్లవారులు గడపడం వల్ల గడిపి తర్వాత లేచేసరికి ఉదయం పులి వెళ్ళిపోయింది. పులి వెళ్ళిపోయిందని భావించిన అతడు చెట్టు దిగి చూడగా మారేడు పత్రి కింద శివలింగం కనిపించింది. సో విషయం తెలిసిన మహారాజు అక్కడికి చెందిన ఆ లింగానికి గుడి కట్టి ప్రతిష్ఠించాడు. వ్యాఘ్రం శివునిగా వెలిసిన ప్రాంతం కాబట్టి ఆ గ్రామం వ్యాఘ్రేశ్వరంగా ప్రసిద్ధ శైవక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది.